Electoral bonds left party తీసుకోలేదు, అది చాలా అది అభినందించాల్సిన విషయం. సిపిఐ కానీ సిపిఎం కానీ అలాగే ఎంఎల్ గ్రూప్ పార్టీస్ అట్లా ఫార్వర్డ్ బ్లాక్ కూడా తీసుకోలేదు. అదే సందర్భంగా సిపిఐఎం ఏచూరి గారి కొంత కోర్టులో కేసు కూడా ఒక కేసు కూడా వేశారు. ఈ electoral bonds యొక్క అవినీతి బయటపడింది సుప్రీంకోర్టు ద్వారా. ఈ అవినీతి ప్రజల కింద రూట్ ప్రజల క్షేత్రస్థాయిలోకి వెళ్ళి అది మోడీకి వ్యతిరేకంగానూ పనిచేస్తుంది అంటారా? అది కేవలం మేధావుల యొక్క చర్చల్లోనూ ఆ సెక్షన్లోనే మిగిలిపోతా.
అంటే ఇప్పటి వరకు అది మేధావుల వరకే పరిమితమైంది. ఎందుకంటే electoral bond కొన్నది ఎవరో తెలియదు, ఏ పార్టీకి ఇచ్చిందో తెలియదు. ఇంతగా నిధులు అనేవి రాజకీయ పార్టీలకు ఇవ్వడమేమి చట్ట వ్యతిరేకమే కాదు, గతంలో కూడా ఇస్తున్నారు. గతంలో ఒక సిపిఎంఏ ఈ కార్పొరేట్ సంస్థల నుంచి మేము తీసుకోము. అంతకుముందు టాటా ఫౌండేషన్ వారు సిపిఎంకి తీసుకొచ్చి 38 కోట్ల రూపాయలు మీకు వాటా వస్తుంది, మేము ఆయా పార్టీల బలాలను బట్టి వాళ్ళకి ఇస్తాం, మీకు వాటా వస్తుంది తీసుకోండి అని చెప్పాము. మేము తీసుకోమని చెప్పేసి
విజయ్ మాల్యా కూడా చెక్ రిఫ్యూజ్ చేసినప్పుడు చదివాను, 9 కోట్లు ఎంత అనుకుంటా.
ఇటువంటి ఇటువంటి కాబట్టి రాజకీయ పార్టీలకి సంస్థలు కానీ అవన్నీ బ్లాక్ మనీ ఇస్తే బయటపడదేమో కానీ వారు చెక్కులు అటువంటి రూపంలో ఇస్తే అన్ని రికార్డ్ అవుతాయి, బయటకు తెలుస్తాయి. అది నేరం కూడా కాదు. ఇప్పుడు అధికారికంగా ఇచ్చినా కానీ పేరు బయటకు, ఇంతకుముందు అధికారికంగా ఇస్తే చెక్కు ఇస్తే రికార్డ్స్లో కనపడదు, ఎవరిచ్చారు ఏమిటనేది అర్థమైపోయేది. అలాగే ఈ పెట్టుబడిదారుడు ఈ పార్టీకి ఎందుకు ఇచ్చాడు అని చెప్పేసి అది కూడా ప్రజలు అసెస్మెంట్ చేసుకునేదానికి అవకాశం ఉంది. ఒక పెట్టుబడిదారుడు, ఒక డబ్బు ఉన్నవాడు ఇప్పుడు ఒక రాజకీయ పార్టీకి ఇంత మొత్తం ఎందుకు ఇచ్చాడా లేదా కూడా ప్రజలకు గమనించకుండా వాళ్ళకి కావాల్సిన పనులను చక్కబెట్టుకునే దానికి ఒక electoral bond అనేది వచ్చింది. నాకు కాంట్రాక్ట్ కావాలంటే అధికారంలో ఉన్న వాడికి నేను డబ్బులు ఇచ్చి నేను ఇచ్చినట్టు కూడా తెలియకుండా ఈ డబ్బులు ఇచ్చాను కాబట్టి ఆ కాంట్రాక్ట్ నాకు వచ్చిందని చెప్పి ప్రజలు గమనించకుండా ఉండే ఏర్పాటు కోసం electoral bonds వచ్చినాయి. అందుకని సిపిఎం తీవ్రంగా దీన్ని మనం క్విడ్ ప్రోకో, నేను డబ్బులు ఇస్తాను నాకు ప్రతిఫలం ఇవ్వమని చెప్పేసి ఉంది.
నీకైతే నాకేంటి.
అది మొన్నటి వరకు అది తెలియలేదు. నిజాయితీగా రాజకీయ అభిమానంతో సిద్ధాంతాలు నచ్చి పెట్టుబడిదారు డబ్బులు ఇచ్చి అది వేరే విషయం. అది ఆ నిజాయితీ సిద్ధాంతం అనేది కాదు. ఎవడ అవసరాన్ని బట్టి వాళ్ళు ఇస్తారని చెప్పేసి ఏదైతే విమర్శలు చేస్తున్నామో దానికి ఆధారాలు లేవు. కానీ ఎలక్ట్రల్ బాండ్లతో స్పష్టమైన ఆధారాలు వచ్చినాయి. కొన్ని కంపెనీలు వాళ్ళు లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే కాంట్రాక్టులు తీసుకుని వందల కోట్ల రూపాయలు ముడుపులు ఇచ్చినవి కనపడుతుంది. పెద్ద పెద్ద కంపెనీలు కనపడుతున్నాయి. అదానీ గారికి మేలు చేయడమే కార్యక్రమం మోడీ గారు చేస్తున్నారని చెప్తున్నారు. అదానీ కంపెనీల నుంచి వచ్చిన డబ్బులు కనపడుతున్నాయి. అలాగే కొన్ని కంపెనీలు అధికార పక్షాన్ని, ప్రతిపక్షాన్ని కూడా అధికార పక్షాన్ని నుంచి కాంట్రాక్ట్ సంపాదించడానికి దానికి చేసి విమర్శించకుండా చేసేదానికి ప్రతిపక్షం బాండ్లు ఇచ్చిన కంపెనీలు ఉన్నాయి. ఇవన్నీ స్పష్టంగా ఈరోజు ప్రజల ముందు కనపడుతున్నాయి. కాబట్టి ఈ electoral bonds అనేవి ఏదో రాజకీయమైన ఇది కాదు, ఇదంతా ముడుపులు తీసుకొని ప్రయోజనం పొందడానికే చేసినాయి అని చెప్పి స్పష్టంగా ఉంది. ఇంతకు ఇది మేధావుల విషయం దశ దాటిపోయి, ఇంతకుముందు మేధావుల విషయం ఇది ఈ రకంగా ఉంటుందని చెప్పి ఇది సాధారణమైన ప్రజలకు కూడా ఈరోజు అర్థమయ్యే పరిస్థితి వచ్చింది. ఆ విషయంలో సుప్రీంకోర్టుని మనం అభినందించాల్సిన అవసరం ఉంది. electoral bonds అనేవి రాజ్యాంగ విరుద్ధం కాబట్టి మీరు వాటిని బహిరంగపరచాలని చెప్పేసి ఏదైతే చెప్పిందో అది ఆ మేరకు కొంత ప్రజాస్వామ్యానికి మేలు జరిగింది దాని మూలంగా.
నిన్న జస్టిస్ నాగరత్న సుప్రీంకోర్టు జడ్జి వాళ్ళ సల్సార్ యూనివర్సిటీ మనకు హైదరాబాద్ వచ్చారు. ఆవిడ ఆ డిమోనటైజేషన్ మీద బ్లాక్ మనీ వైట్ చేయడం ఉపయోగపడిందని చెప్పి ఆమె కామెంట్ చేశారు. దాని మీద మీ అభిప్రాయం
అది కూడా కరెక్టే. అంతకుముందే మేము చెప్పాము ఆ నోట్లను రద్దు చేసి
క్లియర్గా అన్నారు ఆమె, 98% వెనక్కి వచ్చేసినాయి రద్దయిన నోట్లు, అంటే బ్లాక్ మనీని వైట్ చేసినందుకు ఒక సాధన ఉపయోగపడింది అన్నారు ఆమె.
అదే ఆ రోజే చెప్పాము, ఈ పెద్ద నోట్లను రద్దు చేస్తే అవినీతిని అరికట్టేదానికి, టెర్రరిస్టులకి డబ్బు పోకుండా చేసేదానికి, అలాగే బ్లాక్ మనీ ఎక్కడన్నా ఉంటే వాళ్ళు దొరికేదానికి, లేకపోతే దొరకకపోతే ఆ డబ్బు వృధా అయ్యేదానికి అవన్నీ ఉపయోగపడతాయని చెప్పేసి ఆ రోజు చాలా లిస్ట్ చెప్పారు. ఆ లిస్ట్ అదంతా ఎట్ట తప్పు, ఆ మొత్తం చిన్న సారాంశంగా ఏంటంటే రెండు ప్రయోజనాలు సాధించడం కోసం వీళ్ళు చేస్తున్నారు. మొదటిది ఏంటంటే నల్ల డబ్బును తెల్ల డబ్బు చేసుకోవడానికి, రెండోది ఏంటంటే ఈ డబ్బుల్ని తగ్గించేసి ఈ డిజిటల్ కంపెనీలు వస్తున్నాయి, పేమెంట్ కంపెనీస్ వస్తున్నాయి. ఆ పేమెంట్ కంపెనీస్కి అందరినీ పంపించి క్యాష్ తోటి మారకం కాకుండా డిజిటల్ పేమెంట్స్ వైపుకి పంపి ఆ కంపెనీలు వ్యాపారం చేయడానికి కోసం ఈ మానిటైజేషన్ వచ్చిందని ఆ రోజు సిపిఎం చెప్పింది, చాలామంది చెప్పారు. అది స్పష్టంగా ఈరోజు రుజువు అవుతానే ఉంది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో డిజిటల్ పేమెంట్ కంపెనీలు ఎంత ఫ్రాడ్ చేస్తున్నాయో ఏంటి అని చెప్పేసి బయటపడేదాన్ని బట్టి మనకు అర్థమవుతుంది.